ఇవి నీయేనా గొర్రె పిల్లలు? మీయేనా? ఎంత చెప్తాను?
చెప్తాను ఏడు వేల చెప్తాను.
ఏడు వేలున్నర. పొడేళ్ళేనా ఇవన్నీ?
చూడండి
ఇవన్నీ పొడేళ్ళే, గొర్రె పొడేళ్ళు.
ఏడు వేలకి ఇస్తాం.
ఏడు వేలకి ఇస్తారు. ఆ మేక పిల్ల
లేకపోతే ఎనిమిదిన్నర చెప్తాను.
పోతేనా?
పోతే
ఎనిమిదిన్నర. అది మేకపోతు
అది పద్దెనిమిది చెప్తాను.
పద్దెనిమిది వేలు మేకపోతు. ఇట్లున్నాయి ఈ వారం రేట్లు అంగట్లో. నీయేనానే? ఎంత కూడా చెప్తాను? పొడేళ్ళేనా మొత్తం?
చూడలేదు.
అవి కూడా మీయేనా? ఇవి మీయేనా గొర్రె పిల్లలు, మేక పిల్లలు?
మాయే మాయే మాయే.
ఎంత కూడా చెప్తాను?
ఐదు వేల కూడా చెప్తున్నాను.
ఐదు వేలు కూడా చెప్తానా?
రెండు మొగయి ఉన్నాయి, నాలుగు ఆడి ఉన్నాయి.
రెండు మొగవి ఉన్నాయి, రెండు ఆడి ఉన్నాయా?
నాలుగు ఆడి ఆరు.
నాలుగు ఆడి,
ఆ రెండు మేకలు పద్దెనిమిది వేలు చెప్పు.
రెండు మేకలకు పద్దెనిమిది వేలు. అడగచ్చా?
అడగచ్చు, బార్గింగ్ ఉన్నది.
ఆహా. ఇట్లున్నాయి ఈ వారం రేట్లు మన రాయరంపల్లి అంగట్లో. ఈ అన్నయ్య మేకలు పిల్లలు పెట్టినావు అన్న పిల్లలకు? ఐదు వేల కోటి. ఐదు వేల కోటి అట అన్న తీసుకున్నాడట ఈ అన్నయ్య. రెండు పిల్లలు. పోతులా అన్న? మేకపిల్లనా? గొర్రె పిల్లలు ఎంత కూడా చెప్తానా?
మనయేనే. ఏది కావాలి నీకు? ఇలా
నువ్వు చూపెట్టు, రకాలు ఉంటాయిగా గొర్రె పొడేలు. ఇది ఎంత చెప్తాను?
దీనికి ఏడు వేలు చెప్తానే.
ఏడు వేలు చెప్తాను. గొర్రెకు ఐదు వేలు చెప్తాను.
గొర్రె ఐదు వేలు చెప్తానే. తక్కువగా దొరుకుతాయి మన దగ్గర, అడగచ్చు.
అడగచ్చు అన్నాడు.
ఈ మరక వేలు ఉంది, ఇది రెండు వేలకి ఇస్తుంది.
రెండు వేలకి ఇస్తావా? మరక
మరక ఈ పోతే ఏడు వేలకి ఇస్తా.
పోతు ఏడు వేలకి ఇస్తావు గొర్రె పోతు. మేకలు కూడా ఉన్నాయా? మేక పిల్లలు ఉన్నాయా?
మేక పిల్లలు రెండే ఉన్నాయి కానీ పొడేళ్ళు అన్నీ మన ఇవన్నీ పొడేళ్ళు.
ఇవన్నీ పొడేలేనా? ఆ పొడేళ్ళకి ఎంత ఉన్నాయి రేటు?
ఈ పొడేళ్ళు ఆరు వేలు, ఏడు వేలు, నాలుగు వేలు కూడా పడతాయి.
ఆరు వేలు, నాలుగు వేలు, ఏడు వేలు పొడేలు బట్టి రేటు.
ఏడు వేలు కూడా పడతాయి పొడేళ్ళు బట్టి రేటు. ఇదైతే మూడు ఇరవై ఐదు వందలు, మూడు వేలు వస్తుంది.
ఇరవై ఆరు వందలు, మూడు వేలు. ఈ మొత్తం అయితే అన్నయ్య గొర్రె
ఈ పిల్ల ఈ పిల్ల నాలుగు వేలకి ఇస్తా.
నాలుగు వేలకి ఇస్తావా? పొడేలే ఇది
తక్కువ మన దగ్గర తక్కువ దొరుకుతాయి.
తక్కువ దొరుకుతుంది. ఎవరన్నా విషయం పేరు.
మాది విషయం పెట్టినే.
ఈ వారం రాయరంపల్లిలో అంగడిలో ఈ రేట్లు ఉన్నాయి గొర్రె పిల్లలకు.
ఇవన్నీ ఇవ్వలే బాబు, నీయేనా?
నాయే.
ఎవరు?
రాగినేడు.
రాగునేది. ఎంత చెప్తాను మేక పిల్లలు?
ఇగో ఎనిమిదిన్నర పోతు.
పోదు ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర. ఇగో ఇది సూడు మార్క
దీని చూడు మరక
పదిన్నర.
పదిన్నర చెప్తానవా? చూడు మరక
పదిన్నర చెప్తానులే.
అడుగు కూడా అడగచ్చుగా. దీనికి ఎంత?
పిల్లసారి మాకు రెండు రెండు పిల్లలు పద్దెనిమిది వేలు చెప్తాను.
రెండు మేక పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు.
రెండు చిన్న పిల్లలు,
పద్దె
చిన్న పిల్లలు అవి కూడా ఉన్నాయి.
పద్దెనిమిది వేలు చెప్తానవా?
మాకే రెండు పిల్లలు
పద్దెనిమిది వేలు చెప్తాను.
పదిహేడు వేలకైతే ఇస్తా.
పదిహేడు వేలకైతే ఇస్తావు. ఓ తల్లి పిల్లలు పదిహేడు వేలకైతే, పద్దెనిమిది వేలు చెప్తాను, పదిహేడు వేలకైతే ఇస్తావు. అంతేనా బాబు? గొర్రెలు
గొర్రె అమ్మినాయి అవి తొమ్మిది వేలు, తొమ్మిది వేల కోటి అమ్మినాయి, అమ్ముడు వేలే అవి.
అమ్మే తొమ్మిది వేల కోటి అమ్ముడు వేనే ఆరాడు. ఆ పిల్ల ఇవ్వాలి, మేక పిల్ల వాళ్ళు ఉన్నాయి.
మాదే.
అదెంత చెప్తాను? మూడు వేల ఐదు వందలు. అడుగుడు కూడా అడగచ్చు. ఓకే, thank you Babu.